దేవునికి స్తోత్రం. Praise the lord. బుధవారం ప్రార్థనలో, సాయంకాల ప్రార్థనలో చిన్న షార్ట్ మెసేజ్ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. చదవబడిన వాక్యముల నుండి కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. దేవుని ప్రేమించు వారికి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో కొన్ని మాటలు చూద్దాము. దేవునిని ప్రేమించే వారికి ఉన్న లాభాలు, దేవునిని ప్రేమించే వారికి కలిగే దీవెనలు, దేవునిని ప్రేమించే వారికి దేవుడు ఏమేమి సిద్ధపరిచాడు అనే విషయాలు కొన్ని నిమిషాలలో మనం దేవుని వాక్యంలో నుండి చూద్దాము. ఇక్కడ గ్రంథకర్త రోమ సంఘంలో రాస్తూ, దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగడానికి సమస్తము సమకూర్చి జరిగిస్తాను అని ప్రభు మాటలో చూస్తాం. దేవునిని ప్రేమించే వారికి మేలు జరుగుతుంది. దేవుని ప్రేమించే వారి కొరకు సమస్తము సమకూడి జరుగుతుంది. దేవునిని ప్రేమించే వారి కొరకు దేవుడు సమస్తాన్ని సమకూరుస్తాడు, సిద్ధపరుస్తాడు, కీడును తొలగించి మేలును వారు ముందు పెడతాడు. వారి జీవితంలో మేలే జరగడానికి ప్రభువు అనుమతిస్తాడు అనేది మనం అక్కడ నుండి నేర్చుకుంటాం. దేవునిని ప్రేమించే వారికి కలిగే మొట్టమొదటి లాభం ఏంటంటే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు ఒకటి పన్నెండవ వచనం. దేవుని ప్రేమించే వారికి కలిగే మొదటి లాభము పన్నెండవ వచనం, యాకోబు పత్రిక ఒకటి పన్నెండు. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. ప్రభువు తాను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని ఇస్తానని ప్రభు వాక్యంలో రాయబడింది. ప్రభువును, దేవునిని ప్రేమించే వారికి ఏంటి లాభము అంటే, దేవుడు వాగ్దానం చేశాడు, నన్ను ప్రేమించే వారికి నేను జీవ కిరీటాన్ని ఇస్తానని.
ప్రభువును ప్రేమించే వారికి ఆయన జీవ కిరీటాన్ని సిద్ధపరిచాడు. కిరీటం ఉంది. దేవునిని ప్రేమిస్తే కిరీటము దాచబడి ఉంది. మన కొరకు దేవుడు కిరీటాన్ని సిద్ధపరిచాను అని తానే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తనను ప్రేమించే వారి కొరకు ఆయన కిరీటమును సిద్ధపరిచాడు, జీవ కిరీటాన్ని సిద్ధపరిచాడు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనంలో మనం చూస్తాము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. దేవునిని ప్రేమించే వారికి ఆయన జీవ కిరీటాన్ని సిద్ధపరిచాడు. శోధనలు వస్తాయి, శోధనలు సహించువారు ధన్యులు. అతడు శోధనకు నిలిస్తే ప్రభువు వాగ్దానం చేసిన ఆ జీవ కిరీటాన్ని ఇస్తాను అని వాగ్దానం చేశాడు. దేవునిని ప్రేమిస్తే జీవ కిరీటం ఉంది. ప్రకటన గ్రంథంలో కూడా అదే మాటను రాయబడుతూ ఉంది. శోధింపబడినట్లుగా అపవాది మీలో కొందరు చెరలో వేయింపబోతున్నాడు, కానీ మరణం వరకు నమ్మకంగా ఉంటే నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. నమ్మకంగా ఉన్నవారిని ప్రే దేవుని ప్రేమించి నమ్మకంగా ఉన్నవారిని ఆయన జీవ కిరీటాన్ని ఇస్తాను అని వాక్యంలో మనం చూస్తాము. దేవుని ప్రేమించే వారికి ఏంటి లాభం అంటే, ఒకటి జీవ కిరీటం. రెండవది, దేవునిని ప్రేమించే వారికి కలిగే రెండవ లాభం ఏంటంటే, అక్కడే యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, రెండవ అధ్యాయం ఐదవ వచనం, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? దేవునిని ప్రేమించే వారికి దేవుని రాజ్యానికి వారసులయ్యే ఆ కృపను దేవుడిచ్చాడు. నువ్వు దేవునిని ప్రేమించగలిగితే దేవుడు నిన్ను తను వాగ్దానం చేశాడు, పరలోక రాజ్యాన్ని నీకు ఇస్తానని. పరలోక రాజ్య వారసులుగా ఉండడానికి దేవుడు కృపను అనుగ్రహింప చేస్తున్నాడు. వాగ్దానం చేసిన పరలోక రాజ్య వారసులము అవుతాము. దేవునిని ప్రేమిస్తే రెండవ లాభము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాము. మూడవ లాభం, దేవునిని ప్రేమిస్తే కలిగే మూడవ లాభం ఏంటి అంటే, కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన, కీర్తనలు నూట పంతొమ్మిది నూట అరవై ఐదు, నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదవ వచనం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమియు లేదు. దేవునిని ప్రేమించే వారికి, దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి, దేవుని ధర్మశాస్త్రమును, దేవుని వాక్య సంగతులను ప్రేమించే వారికి ఎంతో నెమ్మది ఉన్నది. ఈ లోకంలో ఎక్కడ నెమ్మది లేదు, కానీ యేసయ్య దగ్గరికి వస్తేనే నెమ్మది ఉంది. ఈ లోకంలో ఎంత దూరం వెళ్ళినా, ఎంత ఇష్టమైన ఆ వస్తువులను అనుభవించినా కూడా, కొన్నా, తిన్నా, ధరించినా, నెమ్మది లేదు. ఇష్టమైన చోటు గడిపినా, ఇష్టమైన వ్యక్తులతో గడిపినా కూడా నెమ్మది లేదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఈ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. నెమ్మది లేని ఈ లోకంలో నెమ్మదినిచ్చేది ఒక యేసు ప్రభు మాత్రమే, దేవుని వాక్యము మాత్రమే. నెమ్మది కావాలి అంటే ఈ దేవునిని ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, దేవుని మాటను ప్రేమించాలి. అప్పుడు నీ మనసుకు ఎంతో నెమ్మది కలుగుతుంది. ఎవరైతే ఆ దేవునిని ఆనుకుంటారో వారిని పూర్ణ శాంతి గల వారిగా చేస్తానన్నాడు. యేసు ప్రభు కూడా మీకు సమాధానం కలుగును గాక అని పలికాడు. నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అన్నాడు. మన హృదయానికి, మన తలంపులకు నెమ్మది ఇచ్చేది ప్రభువైన యేసే, ఫిలిప్పీ పత్రిక నాలుగు ఆరు ప్రకారంగా. కాబట్టి నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణం ఏమి కూడా లేదు. అది మూడవ లాభం. దేవుని ప్రేమించు వారికి కలిగే అది మూడవ లాభము. దేవునిని ప్రేమిస్తున్నానని చెప్పేవారు చెడుతనమును అసహించుకోవాలట. చెడుతనమును అసహించుకున్న వారే దేవునిని ప్రేమించగలుగుతారు. దేవునిని మనము ప్రేమించాలి అంటే, లేదా దేవుడు నిన్ను ప్రేమించాలి అంటే మనము చేయవలసింది నీ శత్రువును ప్రేమించమని యేసు ప్రభు చెప్పాడు. లూకా సువార్త ఆరు ముప్పై ఐదు ప్రకారంగా మీ శత్రువులను ప్రేమించండి అని. యేసు ప్రభు శత్రువులను కూడా ప్రేమించాడు. యేసు ప్రభు నిన్ను నన్ను మనలను పాపంలో పాప ఊబిలో మునిగిపోయిన మనల్ని మాత్రం కాదు, ఆయన శత్రువులను కూడా ఆయన క్షమించాడు. మీ శత్రువులను ప్రేమించండి అని వాక్యంలో చెప్తూ ఉన్నాడు. శత్రువులను ప్రేమించాలి. తర్వాత కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చెప్తుంది, భర్తలారా మీ భార్యలను ప్రేమించండి అని వాక్యం చెప్తుంది. ప్రతి పురుషుడు తనను తాను ప్రేమించుకున్నట్టుగా, తన శరీరం ప్రేమించుకున్నట్టుగా తన భార్యలను ప్రేమించాలని వాక్యం చెప్తుంది. యేసు ప్రభువు సంఘమును ప్రేమించి ఆ సంఘము కొరకు తాను ప్రాణం పెట్టాడు. అటువలనే పురుషులు కూడా లేదా భర్తలు కూడా తమ భార్యలను ప్రేమించే బద్దులై ఉన్నారు అనే మాట మనం ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయంలో మనము చూస్తాం ఇరవై రెండు నుండి. తర్వాత మొదటి కొరింథీ ప మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మొదటి కొరింథీ రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు అని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమించే వారికి కలిగే లాభాలు ఏంటి అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, ఒకటి జీవ కిరీటం అని, రెండవది పరలోక రాజ్యం అని, మూడవది అది ఎంతో నెమ్మది ఉందని. తర్వాత మనం నాలుగవది గమనిస్తే దేవుని ప్రేమించే వారికి దేవుడు చాలా సిద్ధపరిచాడు. తనను ప్రేమించే వారికి ప్రభు ఏమి సిద్ధపరచనో అవి మన కనులకు కనబడవు, మన చెవులకు వినబడవు, మన హృదయానికి అర్థం కావు అనేది దేవుని వాక్యంలో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన మనకు చక్కటి ఆరోగ్యాన్ని సిద్ధపరిచాడు, చక్కటి ఆరోగ్యాన్ని సిద్ధపరిచాడు.
ఆర్థిక విషయాలలో దేవుడు సిద్ధపరిచాడు. చక్కటి ఆహారాన్ని, చక్కటి వస్త్రాలను, చక్కటి నివాసమును ప్రభు సిద్ధపరిచాడు. ఇవన్నీ మన సొంత జ్ఞానం వలన, మన భక్తి వలన మనం వీటన్నిటిని కలిగిలేము. కానీ ప్రభువు నిన్ను ప్రేమించి నీ కొరకు వీటన్నిటిని, భౌతికపరమైన దీవెనలన్నిటినీ ఆయన మనకిచ్చాడు. వాటిని మనం అనుభవిస్తున్నాము. అదేవిధంగా దేవుని ప్రేమించే వారికి ఆయన సిద్ధపరిచినవి మొదటిగా మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదవ వచనంలో యేసు ప్రభువును మనకిచ్చాడు. దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రియ కుమారుడైన యేసుని లోకానికి పంపాడు. అక్కడ దేవుని వాక్యం రాయబడింది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుని యేసు ప్రభువును ఆయన యందు విశ్వాసం ఉంచువారు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అనే వాక్యంలో చూస్తాం. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తన ఏకైక కుమారుడైన యేసు ప్రభువును సిలువకు అప్పగించాడు, మరణానికి అప్పగించాడు. రక్తం కార్చేటట్టుగా తను చిందించే రక్తం వల్ల మనకు విమోచన రావడానికి యేసు ప్రభువును సిలువకు అప్పగించాడు. దేవుడు నిన్ను నన్ను మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆయన మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ ఎనిమిదవ వచనం చూస్తే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే యేసు ప్రభువు మన కొరకు యుక్త కాలమందు పాపులమైన మన కొరకు సిలువలో మరణించాడు. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మనల్ని ప్రేమించి దేవుడు యేసు ప్రభువును సిలువకు అప్పగించాడు. యేసు ప్రభువుని ఇచ్చాడు. దాంతోపాటు మనకు మిగిలిన వాటిని ఎందుకు ఇవ్వడు? తప్పకుండా ఆయన మనకు సమకూరుస్తాడు. దేవుడు మనల్ని ప్రేమించిన మన కొరకు తన ప్రియకుమారుడైన యేసు ప్రభువుని సిలువకు అప్పగించినప్పుడు దీంతో పాటు మనకు మిగిలిన వాటి అన్నిటిని కూడా ఆయన మనకు ఇవ్వగలడు. అందుకే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం చెప్తుంది, మీరు పరిమళ సువాసనగా ఉండడానికి యేసు ప్రభువు ఆయన బలి అయిపోయాడు. మనం పరిమళించాలని, మన జీవితం బాగుపడాలని, మన బ్రతుకులు మార్చుకోవాలని, మన జీవితం మార్పు చెందాలని యేసు ప్రభువు సిలువకు వెళ్ళాడు. బలియాగం అయిపోయాడు. బలిగాను అర్పణగాను తనను తాను అప్పగించుకున్నాడు. మనం పరిమళ వాసనగా ఈ లోకంలో మనం పరిమళించాలని, మంచి జీవితం, మంచి జీవితాన్ని జీవించడానికి యేసు ప్రభువును సిలువకు అప్పగించాడు. కాబట్టి దేవుడు నీ కొరకు సిద్ధపరిచినవి మనం ఆలోచన చేస్తే, ఒకటి యేసు ప్రభువుని ఇచ్చాడు, రెండవది పరిశుద్ధాత్మ దేవునిని ఇచ్చాడు. ఇక్కడే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మనం బలహీనులము, యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ మనకు సహాయం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవునిని మనకు అనుగ్రహింప చేయబడింది. ఎందుకంటే మనకు సహాయం చేయడానికి, మనకు ఆలోచన చెప్పడానికి, మనం ఒప్పింప చేయడానికి, మనం ధైర్యపరచడానికి, మన ఆత్మీయతలో ముందుకు నడిపించడానికి, పాపం జోలికి వెళ్లకుండా పరిశుద్ధంగా జీవించడానికి మనకు సహాయపడుతుంది పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవునిని మనకు ఇచ్చాడు. దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు సిద్ధపరిచిన వాటిలో ఒకటి పరిశుద్ధాత్మ దేవుడు. చివరిగా పరలోకము మన కొరకు సిద్ధపరచబడతా ఉన్నది. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో మొదటి నుండి మనం చూసుకుంటూ వెళ్తే యేసు ప్రభు చెప్పాడు, నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళి ఆదరణకర్తను పంపిస్తానని చెప్పాడు. నేను వెళ్ళి మీ కొరకు ఇల్లులను సిద్ధపరుస్తానన్నాడు. ప్రభువు మన కొరకు పరలోకాన్ని సిద్ధపరుస్తా ఉన్నాడు. ఆయన మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. ఆయన ఎందుకు కొరకు సిద్ధపరుస్తున్నాడు అంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రేమించి వారి కొరకు ఆయన పరలోకాన్ని సిద్ధపరుస్తా ఉన్నాడు. దేవునిని ప్రేమించి వారి కొరకు పరలోకంలో ఇల్లులను, భవంతులను, భవనములను ఆయన సిద్ధపరుస్తా ఉన్నాడు. కాబట్టి పరలోకంలో నువ్వు యుగయుగాలు ప్రభుతో ఉండడానికి పరలోక రాజ్యం సిద్ధపరచబడతా ఉంది. పరలోకం సిద్ధపరచబడుతున్న ఈ క్రమంలో మనం భూమి మీద మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, దేవునిని ప్రేమించాలి. అందుకనే పది ఆజ్ఞలను క్రోడీకరించి రెండు ఆజ్ఞలుగా చేయబడింది. రెండు ప్రేమాజ్ఞలలో మొదటిది, నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలంతోనూ, నీ పూర్ణ వివేకంతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రభువును ప్రేమించవలెను, అటువలనే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయనను ప్రేమించే వారంగా మనం మారాలి. ప్రతిరోజు మనము ప్రభువును ప్రేమించే వారము ఉండాలి. ప్రేమించదని అధికంగా మనం పాటలు పాడడం మాత్రమే కాదు, కానీ నిజంగా ప్రభు అంటే అపారమైన ప్రేమ మన జీవితంలో ఉండాలి, దాన్ని కనపరచాలి. దేవునిని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను పాటించడం, ఆయన చెప్పింది చేయడం, ఆయన వద్దన్న దాని జోలికి వెళ్ళకపోవడం. కాబట్టి దేవునిని ప్రేమించే వారికి ఎన్నో సిద్ధపరిచాడు ప్రభు. కాబట్టి దేవునిని ప్రేమిద్దాము, ఆయన సిద్ధపరిచిన వాటన్నిటిని మనము అనుభవిద్దాము, దేవునిని ప్రేమిద్దాము. దేవుడు మన కొరకు సిద్ధపరచ సిద్ధపరిచిన వాటన్నిటిని మనం పొందుకుందాము. వాటితో ఈ లోకంలో మనము ప్రభు మహిమ కొరకు జీవిద్దాము. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, వందనాలు, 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 వందనాలు ప్రభువా. మహోన్నతుడా, మహాగణుడా, నీకే స్తోత్రం, స్తోత్రం. అందరం ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు. ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చాడు. దేవునిని ప్రేమించే వారికి కలిగే లాభాల గురించి ప్రభు ఈ రాత్రికాల వేళలో మనతో మాట్లాడుతూ వచ్చాడండి. దేవునిని ప్రేమించే వారికి ప్రభువు సిద్ధపరిచినవి మన కన్నులకు, మన హృదయానికి, మన చెవులకు అవి అంతుపట్టనివిగా ఉండొచ్చు. కానీ ఆయన మన జీవితంలో సమకూరుస్తున్న వాటన్నిటిని మనం అనుభవిస్తూ ఉన్నాము. ఈ గాలి, నీరు, ఈ వాతావరణము, ఈ ఆరోగ్యము, ఈ వస్తువులు, ఈ వనరులు, ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయకంగా మనము వీటన్నిటినీ ప్రభు దయ వల్లనే అనుభవిస్తున్నాము. దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు రక్షణను సిద్ధపరిచాడు. దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు జీవకిరీటం ఇస్తానన్నాడు. ప్రభువును ప్రేమించే వారికి ఆయన పరలోకం సిద్ధపరుస్తున్నాడు. ప్రభువును ప్రేమించే వారికి ఆయన రక్షకుని యేసు ప్రభువును సిలువకిచ్చాడు. మనము ప్రభు ప్రేమను పొందుకోవాలని, ఆయన ప్రేమలో మనం కడవరకు కొనసాగాలని, యేసయ్య మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అడుగుదాం, ప్రార్థన చేద్దాం. ప్రభు, నిన్ను ప్రేమించే వ్యక్తిగా నేను ఉంటానయ్యా. దేవా, అన్ని పరిస్థితులలో నేను నిన్ను ప్రేమిస్తాను ప్రభు. కష్టకాలంలో, నష్ట సమయం అందు కూడా నేను నిన్ను ప్రేమిస్తానయ్యా. దేవా, నీ ప్రేమలో నిలిచి ఉంటాను ప్రభువా. నువ్వు నన్ను ప్రేమించి నీ ప్రియకుమారుడైన యేసుని సిలువకు అప్పగించావు. ఈ వాక్యము నా హృదయంలో దేవ ఫలింప చేయండి. వాక్యానుసారంగా ఉండడానికి కృపనివ్వండి ప్రభువా. వాక్యానుసారంగా ఉండడానికి కృప చూపించండి, సహాయం చేయండి. స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, స్తోత్రం ప్రభువా. మీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను.